వ్యక్తులైనా సంపూర్ణంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సంపూర్ణంగా వాళ్ళని ఖండించి తీరాలి. ఎందుకంటే నాకు నిజంగా అలసిపోయాం, విసిగిపోయాం. ఛానల్స్ లేవు మన దగ్గర, మన దగ్గర ఉన్న ఛానల్స్ లేవు, న్యూస్ పేపర్ లేవు. మన దగ్గర నా దగ్గర ఉన్న నాకున్న న్యూస్ ఛానల్స్ మీరే, మీరందరూ ప్రతి ఒక్కరు ఒక న్యూస్ ఛానల్, ప్రతి ఒక్కరూ ఒక న్యూస్ పేపర్.
నేను
నాకు నన్ను చూపిస్తారో లేదో నాకు తెలియదు, నా మాట తీసుకెళ్తారో లేదో తెలియదు, కానీ సత్యం గుండెల్లో ప్రతి ఒక్కరిలో ప్రతిధ్వనించి తీరాలి, తీరుతుంది. అది సత్యం తాలూకు లక్షణం. నాకు నిజంగా కానీ కోరికలే ఉండుంటే ప్రధానమంత్రి గారు అడిగేవారు, నాకు ఎంపీ పదవి ఇవ్వండి, నన్ను పార్లమెంట్లో చేర్చుకోండి, కేంద్ర క్యాబినెట్లో చేర్చుకోండి అని. నాకు అలాంటి ఆశలు లేవు. నేను ఎవరినైనా ఎదుర్కోవడానికి సిద్ధం, నాకు ఆశలు లేవు. నేను నిజంగా ఉంది ఈ నాయకులందరూ కూర్చొని ఐదు సంవత్సరాలైనా కానీ ఈ రోజుకి మన రాజధాని సంపూర్ణంగా కట్టలేకపోయాము. ఈ రోజు కూడా ఇదే స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి ముఖ్యమంత్రి గారు అన్ని రకాలుగా మాటలు మార్చారు. నేను నేను కోరుకుంటుంది కూడా ఏదో ఒక మాట చెప్పండి, సమస్యలు ఉంటాయి, ఒక మాట చెప్పండి, మీరు ఒక మాట మీద నిలబడండి. అంటే అవసరానికి pawan kalyan వచ్చారు, ఎన్నికల ప్రచారానికి pawan kalyan రావాలి, మీరు అధికారంలో రావడానికి janasena కావాలి, మీ పదవులకి మా జన సైనికులందరూ, మా ఆడపడుచులందరూ మీకు ఓట్లు వేయాలి. కానీ సమస్యలప్పుడు మటుకు మమ్మల్ని మమ్మల్ని నిర్లక్ష్యం చేయండి, సభలు పెట్టుకుంటే మా బాణలు చించేయండి. నేను అర్థం చేసుకోగలను. ఒక కొత్త నవతరం వస్తుందంటే ఎవరు కూడా వృద్ధతరం ఇవ్వదు అవకాశం ఇవ్వరు ఎవరు. నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఎవరు మనకి ఎదగడానికి అవకాశం ఇవ్వరు. ప్రకృతి నైజం, అది ప్రకృతి లక్షణం. అది ఒక చిన్నపాటి మొలకెత్తడానికి కూడా భూమితో పోరాటం చేయాలి. ఒక చిన్నపాటి మొలక ఒక రోజున వృక్షం అవడానికి. అలాగే janasena కూడా ఎదగడానికి ఈ రాజకీయ క్షేత్రంలో మమ్మల్ని మనల్ని ఎవరు ఎదగనివ్వరు. కానీ మన ఎదిగి తీరాలి, వేరే దారి లేదు. మనకి పోరాటం చేయాలి. దెబ్బలు పడతాయి మనకి, దెబ్బలు తినాలి. కానీ వ్యూహం నేనేస్తాను రాజకీయాల్లో, ఎవరు ఆపుతాడో నేను చూస్తాను. వేసుకోండి మీరు వ్యూహాలు. జనసేనని చంపేయడానికి, తొక్కేయడానికి, సమూలంగా అణిచివేయడానికి వేయండి వ్యూహాలు. దానికి ప్రతి వ్యూహాలు నేను వేయకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు. పౌరుషం సత్యమే.
ఎందుకు చేస్తాను ఈ వ్యూహాలు? నా అన్నదమ్ముల కోసం, నా ఆడపడుచుల కోసం, నా భావితరాల కోసం కావాలి. ఒక కొత్త రాజకీయ శకం రావాలి. రైతుల కన్నీళ్లు తుడవాలి, ఆడపడుచులకి అండగా ఉండాలి. ఒక ఆడబిడ్డ ఇంట్లోంచి బయటికి వెళ్తే ఎవరు కూడా కన్నెత్తి చూసే పరిస్థితి ఉండకూడదు, భయపడాలి. ఒక ఆడబిడ్డ ఇంట్లోంచి బయటికి వెళ్తే ఏ తల్లి కూడా గుండె నిండుగా ఉండాలి. అలాంటి ప్రభుత్వం janasena తీసుకురావాలి అని నేను మనస్ఫూర్తిగా వాంఛిస్తున్నాను. ఎందుకు ప్రతిసారి ప్రతినిధుల బిడ్డలకి వారికైనా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, సామాన్యుడికి ఎక్కడుంది? ఒక రైతు కష్టపడితే రైతుకి గిట్టుబాటు ధర ఎక్కడుంది? ఇవన్నీ నాకు చాలా బాధ కలిగించే అంశాలు. ఈ రోజుకి నిన్న మాట్లాడుతూ ఉంటే మన పాడేరు వెళ్తే పాప ఒక ఆవిడ పెద్ద ఆవిడ అంటా ఉంది, అయ్యా నా డ్వాక్రా మహిళలు నాకు రెండు వేల రూపాయలు నాకు వస్తాయా, నాకు నా బిడ్డకు ఉద్యోగం అని చెప్పండి. రెండు వేలతో ఏం బతుకుతా మనుషులు? ఇదే నేను వైజాగ్లో వెళ్తే ఒక ఒక అంబులెన్స్ డ్రైవర్ అడుగుతానని మాట్లాడతా, మీకు ఎంత వస్తుంది అంటే అయ్యా నాకు ఎనిమిది వేలు తొమ్మిది వేలు వస్తుంది సార్, నాకు ఇంటి అద్దె మూడు వేలు పోతే, బిడ్డలు చదువుకో పదిహేను వందలు పోతే నాలుగు వేలతో ఒక మనిషి అలా బతుకుతాడు. janasena ఎలాంటి విధానాలు తీసుకురావాలనుకుంటుందంటే పూర్తి సంపూర్ణమైన విద్య, ఉచిత ఉచిత విద్య జరగాలి, నాణ్యమైన విద్య రావాలి, వైద్యం ఇన్ని వేల కోట్లు ఉన్నాయి, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి ఉంది మనకి, చేయడానికి బోల్డంత మంది వైద్యాధికారులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరూ పని చేయించే రాజకీయ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ఎందుకింత తపన పడుతున్నాను నేనంటే నాకు నిజంగా బాధపడతా ఉన్నాను, ఆవేదనతో ఉన్నాను, మార్పులు రావాలని. నా బిడ్డ చదివే స్కూల్లోనే అందరి బిడ్డలు చదవాలి, నా బిడ్డ వైద్యం చేయించుకునే హాస్పిటల్లో అందరూ వైద్యం చేయించుకోవాలి. అది ప్రైవేట్ హాస్పిటల్స్ నేను కోరుకోవట్లేదు, నా బిడ్డని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావాలి, గవర్నమెంట్ హాస్పిటల్స్ బాగు చేయాలి. డాక్టర్లకి వాళ్ళకి నిజంగా చూస్తే పాపం మొన్న మన గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళ దగ్గరికి వెళ్తే అందరూ డాక్టర్ల మీద పడిపోతూ ఉన్నారు. డాక్టర్ల మీద కోపాలు చూపిస్తున్నారు, డాక్టర్లు తప్పని కనిపించలేదు, ప్రభుత్వం తప్పనిపించింది, ప్రభుత్వం విఫలం విఫలమైంది. చాలీ చాలని మనకి ఉద్యోగాలు, వాళ్ళు చేసే పనికి వాళ్ళు సరిపోవట్లేదు, ఎక్కువ పని చేస్తా ఉన్నారు, పని ఒత్తిడికి. ఇవన్నీ చూసి నాకు అనిపించింది సంపూర్ణంగా వైద్య వ్యవస్థను ప్రక్షాళన జరగాలి. డాక్టర్స్కి మేము బాగా చూసుకుంటాం, మేము వారికి కావాల్సిన, వారి బిడ్డలకు కావాల్సిన, వారికి కావాల్సిన గృహ సముదాయాల్ని కానీ మేము నిర్మించి పాడేరు దగ్గర ప్రతి అన్ని ప్రాంతాలకి మీరు బలమైన నాణ్యమైన వైద్యం మీకు వైద్య సేవలు మీకు అందించేలా చేయాలి. అందుకే మీరు డాక్టర్లు మేము బాగా చూసుకుంటాం. అలాగే రైతుల్ని కూడా గుంటూరు జిల్లా మనకి ఒక ఒకరు ఒక రోజు గుర్తుంచుకొని మార్కెట్ యార్డ్కి రావాలి, ఒక మీటింగ్ పెట్టాలి, రైతులతో కలవాలనుకుంటా ఉన్నాను, రైతు సమస్యలు తెలుసుకుంటాం. అలాగే ఢిల్లీకి సంబంధించిన ఒకప్పుడు ఆప్లో పనిచేసిన వ్యక్తి యోగేంద్ర యాదవ్ గారితో మాట్లాడాను. ఆయన అడిగాను, ఆయన ఏదైతే చెప్పారు మీరు రైతు సమస్యలు తెలుసుకోవాలని ఢిల్లీ రైతుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు చెప్తారు పరిష్కారాలు, వ్యవసాయ అధికారులు కాదు, మంత్రులు కాదు. అందుకే నేను రైతులతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను. గుంటూరు రైతాంగానికి కానీ, రాష్ట్ర తెలుగు మన ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి కానీ మేము మీకు అండగా ఉండే విధానాలు తీసుకొస్తా ఉన్నాం. మీరు కన్నీరు పెట్టకూడదు, మీకు అండగా ఉంటాం. ఈ రోజున బలమైన పోటీ చేస్తున్నాం, త్రిముఖ పోటీ ఉంది ఈ రోజున. ఏదైనా సరే. అలాగే ముఖ్యంగా యువతకి ఉద్యోగాలు కావాలి అంటే ఈ మధ్యన అడుగుతూ ఉంటారు, మీ అభిమానులు ఎప్పుడు బైకుల్లో సౌండ్ చేస్తూ ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉంటే, మన మధ్యన భీమవరంలో రెండు వేల పద్నాలుగులో పుట్టినరోజున అంటారు, నా ఫ్లెక్సీ చించారంటే ఎవరు, దానికి పెద్ద గొడవలు అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ భీమవరంలో, భీమవరం లాంటి టౌన్లో అదేదో మళ్ళీ కూర్చోబెట్టి నా అభిమానులకి మిగతా అభిమానులకి తేడా అంటే ఫస్ట్ నేను ఆలోచించాను. ఏంటంటే కేసులు పెట్టారంట పోలీసులు, పోలీసులు pawan kalyan అభిమానుల మీద పెట్టి మిగతా అభిమానులు వదిలేశారంటే నాకు ఫస్ట్ ఏమీ ఆ కోపం రాలా. అసలు ఇంతమంది యువత ఒక ఫ్లెక్సీ కోసం గొడవ పెట్టుకునే స్థాయిలో ఉన్నారంటే ప్రభుత్వం విఫలమైందని అర్థం. అంటే మీకు అంత ఖాళీగా ఉంచారు యువతని. మేము వాళ్ళు ఆడుకోవడానికి క్రీడా క్రీడా స్థలాలు ఉండవు, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించరు. ఏం చేస్తారు వాళ్ళు? బైకుల్లో తిరుగుతారు, లేదంటే అరుస్తారంటే ఏం చేయగలరు? మీరు నిజంగా కనీసం ఒక క్రీడా క్రీడా సదుపాయాలు కల్పించండి. చిన్న పిల్లలు పరిగెడతారు, ఉత్సాహంతో తిరుగుతారు. మరి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏది? వాళ్ళకి ఉద్యోగం సంపాదించుకునే ఒక నాణ్యమైన క్వాలిటీ ఎడ్యుకేషన్ సంస్థలు ఎక్కడ పెట్టారు మీరు? ఇదే మన సింగపూర్లో చూస్తే ఒక మూడు వందల ఇరవై ఎకరాల స్థలంలో ముప్పై వేల పైన ఉద్యోగాలు పెడితే, ఇదే మన ఎస్సీజెడ్ల పేరు మీద భూములు తీసేసుకున్నారు, కానీ ఒక కనీసం వంద ఉద్యోగాలు కూడా చేయలేరు. అంటే మా చిత్తశుద్ధి లేదు. ఉద్యోగం స్థలాలని ఒక్కొక్క నాయకులు వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు ఆస్తులుగా పెట్టుకున్నారు, కానీ పొలాలు లాక్కొని ఇంతమంది యువతకు ఉద్యోగాలు ఇస్తే, ఉదాహరణకి స్టీల్ ప్లాంట్, వైజాగ్ స్టీల్ ప్లాంట్లో పొలం ఆ రోజు తీసుకున్నప్పుడు మొత్తం ఉద్యోగాలు ఇస్తామని చెప్తే ఆ రోజున ఉన్న యువత ఎవరికి సరైన నాణ్యమైన టెక్నికల్ ఎడ్యుకేషన్ లేదు, టెక్నికల్ క్వాలిఫికేషన్స్ లేవు, కనీసం రాయటం కూడా తెలియదు. వాళ్ళందరి కోసం అప్పుడు ప్రభుత్వాలు బలంగా వాళ్ళకి అన్ని సదుపాయాలు, అన్ని విద్యా వ్యవస్థ నేర్పించినాయి, టెక్నికల్ ఎడ్యుకేషన్స్ నేర్పించినాయి. మరి ఈ రోజు వీళ్ళు ఎందుకు చేయలేరు? అనంతపురంలో ఒక ఫ్యాక్టరీ పెట్టినా కానీ అక్కడ కావాల్సిన సదుపాయాలు ఎందుకు చేయరు? మెకానికల్ ఇంజనీర్స్ ఎందుకు తయారు చేయరు? ఏరోనాటికల్ ఇంజనీర్స్ ఎందుకు తయారు చేయరు? ఒక ఆటోమొబైల్ ఇంజనీర్స్ ఎందుకు తయారు చేయరు?
ఎంతసేపు కూర్చోబెట్టి బ్యాంకుల్లో మనకు ఒక కూపస్థ మండూకాలాగా వెళ్ళిపోయి కొన్ని సెక్టార్లే తప్ప, నిజంగా ఇంత భారతదేశం ఇంత బలమైన వ్యవస్థ, ఒక్కొక్క యువకుల్లో ఒక్కొక్క యువతిలో నాకు ఒక ఝాన్సీ రాణి, ఒక నాయకులు కనిపిస్తారు, నాకు శాస్త్రవేత్తలు కనిపిస్తారు, డాక్టర్లు కనిపిస్తారు, మహానాయకులు కనిపిస్తారు. మీకెందుకు కనిపించావు? మీరందరూ మీ ఇళ్లలోనే మీ బంధువుల్లోనే కనిపిస్తారా? మిగతా వాళ్ళు ఎక్కడ చోట కనిపించరా? నేను కోరుకుంటుంది కూడా janasena పార్టీ విధానాలు మీకు ఉద్యోగాలు వచ్చేలాగా ఎలాంటి విద్యా సంస్థలు తీసుకొస్తే మనకి ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి, ఎలాంటి పరిశ్రమలు పెడితే ఇంతమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాయి. అలాగే నేను ఒక పారిశ్రామికవేత్తలు అవ్వాలి, నేను ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి అంటే ఎంతసేపు నాకు మా మావయ్య ఎమ్మెల్యే ఉండాలి, మా బాబాయ్ ఒక సంస్థల ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగం ఉండాలి, ఇలా కాదు. సామాన్యులు కూడా చిన్నపాటి పెద్ద నుంచి బలమైన పారిశ్రామిక వేత్తలుగా కావాలి, అన్ని కులాల నుంచి రావాలి, బడుగు బలహీన వర్గాల నుంచి, వెనుకబడిన ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల నుంచి వీళ్ళందరికీ అండగా ఉండాలి. ఇలాంటి పాలసీలు తీసుకొస్తా ఉన్నాను. అన్ని వెనుకబడిన కులాలకు కూడా మీలో నుంచి ఎంటర్ప్రెన్యూర్స్ రావాలి. మీరు ఉద్యోగాలు తీసుకునే వాళ్ళు కాదు, ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు అవ్వాలి. నా బిడ్డ కూడా మీరు ఉద్యోగాలు ఇచ్చే అవ్వాలని చెప్పి.